హాయ్ అండి అందరికీ, నేనెవరో మీకు తెలుసు కదా ఆల్రెడీ, నేను మళ్ళీ ఇంట్రడక్షన్ ఏమి ఇవ్వట్లేదు. ఇవాళ నేను ఒకటి Amazon నుంచి ఆర్డర్ పెట్టాను, అది డెలివరీ అయ్యింది. ఎలా ఏం పెట్టాను ఏంటి అనేది మీకు ఈ ప్యాకేజ్ ఓపెన్ చేసి నేను చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఇందులో ఏంటి ప్యాకింగ్ వీడియోస్ కూడా చూపిస్తున్నారా అని కాదు, ఇది మేము మా బేబీ యొక్క మెమరీని దాద్దామని చెప్పి ఒక మెమరీగా ఉంటుంది కదా అని చెప్పని ఆర్డర్ చేశాను. నేను ఇది ఆర్డర్ చేశాను. ఇదేంటో అనుకుంటున్నారా? తెరిచి చూస్తే మీకే అర్థమవుద్ది. చూడండి, వావ్, ఏంటిది ఇంత పెద్ద బకెట్ ఆర్డర్ ఇచ్చుకున్నారు అనుకోకండి. ఇది ఇంప్రెషన్స్ సేవ్ చేసుకునే మెమ మనకి మెమరీలా గుర్తుంచుకునేది అనమాట. సో మేము మా బేబీ మెమరీ గుర్తుగా ఉంటాయి, హ్యాండ్స్ లెగ్స్ ప్రింట్స్ అన్నీ దాద్దామని చెప్పి ఈ ఇంప్రెషన్ కిట్ అయితే నేను ఆర్డర్ చేశాను. దీని తర్వాత ఈ ఇంప్రెషన్ కిట్ అయితే నేను ఆర్డర్ చేశాను. జనరల్గా ఇది కపుల్ కూడా, అంటే నేను నాది మా హస్బెండ్ది కూడా ఇంప్రెషన్స్ అనేవి సేవ్ చేద్దాం మా బేబీతో అని నేను ఈ కిట్ని అయితే ఆర్డర్ చేశాను. ఇవాళ డెలివరీ అయ్యింది. ఒక టూ డేస్లో నేను మా బేబీవి మావి ఫింగర్ ప్రింట్స్ అవన్నీ ఎలా వచ్చినాయి, మేము ఎలా క్యాష్ చేసుకున్నామని చూపిస్తాను. దాంతోపాటు అసలు ఇందులో ఏమేమి వచ్చినాయో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. వావ్, బకెట్ ఓపెన్ చేయడానికి చాలా టైట్గా ఉంది, అసలు ఎక్కడి నుంచి ఓపెనింగ్ కూడా నాకు అర్థం కావట్లేదు, చాలా బరువుగా ఉంది. ఒకసారి పాజ్ పెట్టు. ఓకే, మనం ఇప్పుడు ఈ ప్యాకేజ్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. వావ్, ఒక వుడెన్ స్టాండ్ లాంటిది ఇచ్చాడు మనకి, చూసారా? ఇదొకటి. అలాగే ఒక పెయింట్ బ్రష్, అదే మనం పెయింట్ వేసుకోవడానికి పెయింట్ కలర్, అలాగే ఒక స్టిక్, అలాగే ఇందులో వావ్ మౌల్డింగ్ పౌడర్ అన్నమాట ఇది. ఇది మనకి టూ పాయింట్ టూ నుంచి two point two five litre water వరకు కలుపుకోవచ్చు అని ఇచ్చాడు. చూద్దాం, మనం ఇంకా ఇది ట్రై చేయట్లేదు కదా. ఇదేమో ఇదేమో కాస్టింగ్ పౌడర్, ఇదేమో మనకి మౌల్డింగ్ పౌడర్, ఇదేమో కాస్టింగ్ పౌడర్. ఇదేమో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మిక్స్ చేసుకోవాలంట. ఏదో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎంత బాగా వస్తుందో రాదో నాకు తెలియదు. కానీ ఇది ఒక విస్కర్, మన ఇంట్లో కూడా ఉంటుంది కదా ఈ విస్కర్, మీకు అందరికీ తెలిసిందే కదా. అలాగే మనం మౌల్డ్ మన హ్యాండ్ ప్రింట్ ఇలా క్యాస్ట్ చేసుకున్నాక కొంచెం రఫ్గా ఏమైనా ఉంటే రబ్ చేసుకోవడానికి రబ్ రఫ్ పేపర్లా ఇచ్చాడు ఇది ఒకటి.
అండ్ మెయిన్గా మనకు కావాల్సింది ఇన్స్ట్రక్షన్ బుక్లెట్. నేను రేపు ఈ లెగిసి ఇన్స్ట్రక్షన్ బుక్లెట్లో ఉన్నట్టు అన్నీ చదివి అన్నీ చూసుకుని మా ఫింగర్ మా హ్యాండ్ ప్రింట్స్ అన్నీ ఎలా వచ్చినాయో అన్నది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. నెక్స్ట్ వ్లాగ్ అంటే వెంటనే వచ్చేదండి, కొంచెం టైం పట్టుద్ది, చూపిస్తాను మీకు. అతి త్వరలోనే మా కాస్టింగ్వి ఎలా వచ్చినాయో చూపిస్తాను అనమాట. సో అందరూ హోమ్ షెఫ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Please do like, share and subscribe to Home Chef. Thank you.